హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఎగ్ బుజ్జి అండి. 2 ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అండి. నేనైతే ఎగ్ 3 పలగొట్టి అందులో చిటికెడు మిరియాలు, చిటికెడు ఉప్పు, చిటికెడు పసుపు వేసి కలబెట్టుకొని పక్కన పెట్టుకున్నానండి. ఆయిల్ పోసుకున్నాక జీలకర్ర వేసుకున్నాక అందులో ఫస్ట్ అల్లం పేస్ట్ వేసినాక ఉల్లిగడ్డలు వేసుకోవాలండి. ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని కలబెట్టుకోవాలి. అవి పచ్చిగున్న ఏం కాదండి, ఉల్లిగడ్డలు మగ్గాల్సిన అవసరం లేదు. టమాటాలు వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడకబెట్టుకోవాలండి. చూడండి, 5 నిమిషాల తర్వాత ఉడికింది కదా. మనం ఆల్రెడీ పక్కన పెట్టుకున్న ఎగ్గుని అందులో పైన పోసుకోవాలండి. కలపొద్దండి. ఒక 4 నిమిషాలు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. 4 నిమిషాల తర్వాత చూడండి, ఎట్లా పడితే అట్లా కలబెట్టొద్దు. నీట్గా తీసేసుకోండి. సింపుల్ అండి, చాలా టేస్ట్ బాగుంటుంది. ఇంక ఒక 5 నిమిషాల దాకా కలుపుతూనే ఉండాలండి, అడగంటకుండా. తగినంత కారం వేసుకోవాలండి. ఆల్రెడీ మనం మిరియాల పొడి వేసుకున్నాం కదా చిటికేడు కారం, గరం మసాలా కొద్దిగా వేసుకోవాలండి. కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని కలబెట్టుకోవాలండి. ఇంకా మనం ఇందాక టమాటాలో ఉప్పు వేసాం కదా. ఒక 2 నిమిషాల దాకా కలుపుకొని ఉండాలండి. లాస్ట్కి ఒక నిమ్మకాయ, హాఫ్ నిమ్మకాయ పిండుకోవాలండి. కొత్తిమీర వేసాను. కొత్తిమీర వేసాక ఒక నిమ్మకాయ చెక్క పిండుకోవాలండి. కలుపుతూనే ఉండాలన్నమాట. అంటే ఎట్ట పడితే అట్ట కలపొద్దండి. మంచిగా కలిపితే ముక్కలు అనేది పాడవదు. చూడండి, నేను పిండినా కదా. అంతేనండి. నచ్చితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.